South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
కానీ ఇక్కడ ఏంటంటే అన్నీ ఇక్కడ టోటల్గా ఏంటంటే కమిషన్ బేస్డ్ టోటల్గా ఎలా జరుగుతుందంటే మ్యూజిక్ అన్నది చాలా చీప్ అయిపోయిందండి.
హ్మ్.
టు బి ఓపెన్గా చెప్తున్నా, అంత కమిషన్స్ అనమాట. దాంట్లో ఒక ప్యాకేజ్ ఉంటుంది, ఈ ప్యాకేజ్లో వీడికి ఎంత డబ్బులు ఇవ్వాలి, ఆడికి ఎంత డబ్బులు, వీడికి ఎంత ఇవ్వాలి, మ్యూజిక్ డైరెక్టర్కి ఎంత ఇవ్వాలి.
హ్మ్.
ఇప్పుడు మీరు డైరెక్టరు, మీరు వచ్చి సార్ నా సినిమాకి కోటి గారే కావాలండి, కోటి ఆ మ్యూజిక్ చేయాలి, ఈ సబ్జెక్ట్ ఆయన చేస్తేనే బాగుంటుంది అని మీరు అనుకుంటారు.
హ్మ్. హ్మ్.
మీరు దృఢంగా ఉంటారు. ప్రొడ్యూసర్ చెప్తారు, producer very good sir, director ఏం చెప్తే అదే కదా ప్రొడ్యూసర్ చెప్పగానే పక్కన వాళ్ళు ఉంటారుగా, ఇక వీళ్ళు సార్ మీకు ఎందుకు సార్ ఆయన దగ్గర బడ్జెట్ ఎక్కువైపోతుంది సార్, మీకు ఎందుకు రెండు రూపాయలు చేసి చేస్తాం మీకు అన్ని పాటలు, మీకు రీ రికార్డింగ్ అంత రూపాయితో కంప్లీట్ అనగానే ప్రొడ్యూసర్ ఏమవుతాడు, ఓ ఇక చీప్గా అయిపోతుంది కదా మళ్ళీ ఆయన దగ్గర వెళ్తే ఎంత, నేనే ఇప్పుడు వచ్చాడు కదా, నేను ఎవరిని డిమాండ్ చేయలేదు ఇంతవరకు.
హ్మ్. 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 ఓకే. ఓకే.
సి బడ్జెట్ అనేది ఒక్కొక్క సినిమాకు బడ్జెట్ ఉంటుంది, నేను ఉన్న దాంట్లోనే చేస్తాను అంటే నాకంతా నాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంప్లీట్ ఉంది నా దగ్గర, మొత్తం ఎలక్ట్రానిక్ సెక్షన్ కంప్లీట్ నా దగ్గర ఉంది.
అదే. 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 అదే.
ఈవెన్ నా కీబోర్డ్ ప్లేయర్స్ ఎంతోమంది ఉన్నారు.
అదే. అదే.
ఇది ఇలాగ అవటం లేదు. ఇప్పుడు నేను ఏమన్నా పెట్టి చేయాలంటే, ఇప్పుడు సపోజ్ నాకు సినిమా మీరు ఇస్తే ఒక కీబోర్డ్ ప్లేయర్ని అడిగితే వాడు ఒక్కొక్క రేట్లు ఎలాగుంది తెలుసు, Abnormal rates.
హ్మ్. అదే.
వీళ్ళందరూ చెడగొట్టేశారు టోటల్గా.
హ్మ్.
ఇష్టానికి డబ్బులు, వాళ్ళకి రూములు పెట్టేసేసి కీబోర్డ్ ప్లేయర్కి వాడిని ఒక కీబోర్డ్ ప్లేయర్గా చూడకుండా ఒక మ్యూజిక్ డైరెక్టర్ కన్నా ఎక్కువగా చూసి వాళ్ళ రేట్లు, వాళ్ళకి ఫ్లైట్లు, వాళ్ళకి బ్యాగేజీలు రావడానికి ఒక కార్లు, వీటి ఏంటి ఇలాగా సిస్టమ్ని టోటల్గా డిస్టర్బ్ చేసి పారేశారు.
హ్మ్. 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 ఓహ్! Okay.
Total system is spoiled. మీకు ఎందుకు బడ్జెట్ ఇన్ని ఇన్ని కోట్లు ఎందుకు అవుతుందండి? మ్యూజిక్ అన్ని కోట్లు అవుతాయా? ఎక్కడ అవుతుంది? ఒక్క మ్యూజిక్ ఒక మ్యూజిక్ పని లేదు, మొత్తం ఎలక్ట్రానిక్లో వాటి రూమ్లో కూర్చొని మొత్తం కొట్టేస్తున్నారు, చీప్గా అయిపోతారు టోటల్.
హ్మ్. అదే. అదే. అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడున్న జనరేషన్‌కి ఏ ఇప్పుడంటే ఒక కోటి రూపాయల బడ్జెట్‌లో సినిమా వస్తే మీరు చేస్తారా?
తప్పకుండా అండి, ఎందుకు చేయను?
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు సబ్జెక్ట్ నచ్చాలి మెయిన్గా, అది కొత్త వాళ్ళని ఎవరైనా పర్లేదు.
అదే సబ్జెక్ట్ నచ్చితే అంతే ఒక సపోజ్ ఇప్పుడు 'పెళ్లి చూపులు' లాంటి సినిమా వచ్చింది. ఆ director వచ్చి మీ దగ్గరకొచ్చి హ్మ్.
Yes I'll do I'll do definitely.
అదే.
మళ్ళీ నేను ఇప్పుడు రామానాయుడు గారి సినిమాలు ఆల్మోస్ట్ అన్ని బడ్జెట్లు ఆయన.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పెద్ద సినిమా పెద్ద హీరో చేసిన తర్వాత ఆయన అన్ని వరుసగా చిన్న సినిమాలు తీశాడు. అఫ్కోర్స్ ఏ సినిమా హిట్ కాల, ఎందుకు?
అదే. అదే.
కోటి రూపాయల బడ్జెట్, ఒక పెద్ద సంస్థ
హ్మ్. అదే.
ఒక పెద్ద సంస్థ ఎటువంటి సెట్టింగ్స్తో తీసిన సినిమా పాపం అయినా బడ్జెట్లో చేయాలని ట్రై చేశాడు, ఆయన వర్కౌట్ కాల.
అదే. అదే.
కానీ ఉషాకి వర్కౌట్ అయింది, నువ్వే కావాలి.
హ్మ్.
యాక్చువల్ నువ్వే కావాలి నేను పూజ ఇది వినాలి చాలా.
హ్మ్.
అదే ఉషా కిరణ్కి మాకు కొంచెం ఇదైంది కదా.
ఆ! అదే, అదే అడగబోతున్నాను. ఆ!
అయిన తర్వాత నువ్వే కావాలి ఫస్ట్ రికార్డింగ్ చేస్తున్నాను పూజ, పూజలో క్లాప్ పెడతారు కదా, నేను పూజ అంతా దండం పెట్టి కొబ్బరికాయ కొట్టిన తర్వాత చూస్తే దాంట్లో ఉషా కిరణ్ స్రవంతి మూవీస్ అని ఉంది.
ఆ! హ్మ్. <laughs> ఆ!
షాక్ అయిపోయాను నేను చూసి.
హ్మ్.
ఏంటి రవికిషోర్ అడిగి, ఏంటి భయ్యా ఏంటి అంటే ఉషా కిరణ్ ఏంటి మంది కదా అని. లేదు లేదు మనం కలిసి అదేం లేదు మనదే అన్నట్టు రవికిషోర్ మ్యానిపులేట్ చేశాడు. ఈవెన్ విజయ్ భాస్కర్ కూడా తెలియదు, అంత షాక్ అయ్యాం ఆ క్లాప్ బోర్డు చూసి.
ఓకే. హ్మ్.
అంటే ఏదో ఉషా కిరణ్లో చేయకూడదు అదేం కాదని ఆ ఫీలింగ్ లోపల ఉండిపోయింది.
హ్మ్. హ్మ్.
ఎందుకు మనల్ని కాదని చేశారు కదా అని ఒక చిన్న ఈగో లోపల ఉంటుంది కదా మనకి.
హ్మ్.
అక్కడ నేను చేయను అన్నాను, నేను నువ్వే కావాల్సిన మనం చేయను అన్నాను.
అదే. హ్మ్. ఏది తెలిసిన తర్వాత.
ఎస్ నేను నువ్వు భయ్యా నేను చేయను, ఈ సినిమా నువ్వే చేయాలి, నాకు నువ్వే కావాలి, ఈ సినిమా నువ్వే చేయాలి.
హ్మ్. హ్మ్.
రవికిషోర్ ప్రోద్బలంతో ఆ పట్టుదలతో నేను ఆ సినిమా చేశాను.
ఓకే.
నాకేంటి నేను see two thousand millennium year ఒక న్యూ బ్రేక్ చేయాలి, ఏదో ఒక సినిమా కొత్తగా చేయాలి, బ్రహ్మాండ మ్యూజికల్ ఏదో చేయాలి, నేను ఒక రీసెర్చ్ అనమాట.
హ్మ్.
ఈ ఈ తపన కృషి ఎక్కువ ఉంటుంది నాకు.
అదే.
అంటే ఏదో కొట్టేయడం కాదు, నాకు ఎప్పుడు ఏదో చేస్తూ ఉండాలి.
హ్మ్.
నువ్వే కావాలి టైంలో అయితే ఒక టెన్ ఒక వన్ వీక్ ఫోర్ డేస్ ఒక ఫిషర్మెన్స్ హౌస్కి వెళ్ళిపోయి మా మహాబలిపురం దగ్గర మొత్తం ఒక రిసార్ట్స్ అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్.
నేను ఒక్కడనే గిటారు, నా సిస్టమ్స్ అన్ని పెట్టుకొని, టేప్ రికార్డర్స్ అన్ని పెట్టుకొని, నా మ్యూజికల్ కలెక్షన్స్ అన్ని పెట్టుకొని మ్యూజిక్ వింటూ రకరకాల ట్యూన్ చేసి వచ్చాను అనమాట.
ఓకే. హ్మ్.
ఏదో ఆ రోజులో బెన్హర్కి అంతా మిక్లస్ రోజా ఏదో విలేజ్కి వెళ్ళి చేశాడంట.
ఆ!
అలాగా నేను ఈ సినిమాకి ఓన్ కంపోజ్ చేసి వచ్చి న్యూ కలర్ ఆఫ్ మ్యూజిక్.
ఆ!
అది అసలు అది కానీ ఒప్పుకొని ఉంటే మటుకు ఎక్కడికో సెన్సేషన్ అయిపోయింది.
హ్మ్.
సరే వచ్చిన తర్వాత అవి వినిపిస్తే ఎవరికి అర్థం కాలేదు వాళ్ళకి,
<chuckles> <chuckles> ఆ!
ఇదేంటిది మాకు అర్థం కావట్లేదు భయ్యా అంటే, నీకు లేదు మాకు మెలడీ కావాలి అది ఇది చెప్పాడు.
ఆ!
అప్పటి నుండి ఆ తగ్గట్టుగా ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే అయ్యా అక్కడ నుండి అలా స్టార్ట్ చేశాను.
హ్మ్. హ్మ్. మీ మీకు హ్మ్.
ఇది యాక్చువల్లీ మలయాళం రీమేక్. అది మలయాళంలో విద్యాసాగర్ చేశాడు ఆ సినిమా.
అదే. అదే. ఆ!
తెలుగులో నాకు ఆపర్చునిటీ చాలా మంచి మ్యూజిక్, మలయాళం కూడా మంచి హిట్ అది సినిమా.
ఆ! అవును.
మలయాళం కన్నా సెన్సేషనల్ హిట్ తెలుగులో అది నువ్వే కావాలి, సెన్సేషనల్.
హ్మ్. అదే. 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 అదే.
అంటే మనకి ఇక్కడ కమర్షియల్గా ఎక్కువ అవుతుంది కదా, కలెక్షన్స్ ఎక్కువ మలయాళం కన్నా.
అదే. అదే. అదే.
జస్ట్ ఆడియోలో సినిమా తీసిన డబ్బులు వచ్చేసింది అది.
అదే. <chuckles> మీకు కీరవాణి గారికి ఎలా ఉంటుంది రిలేషన్?
చిచ్చి we are so we are brothers లాగా, నాకు తమ్ముళ్ళలాగా అతను అంతే.
ఆ! అంతేనా? ఆ!
చిచ్చి మాకెప్పుడు అంటే ప్రొఫెషన్ వచ్చేసరికి నువ్వా నేనా ఉంటుంది, అతను చేస్తే నేను ఎందుకు ఇలా కొట్టాను అని ఇది ఉంటుంది.
ఆ! ఆ! ఆ!
అంతేకా నేను మీ ఇద్దరమే, కీరవాణి రాజ్కోటి లేకపోతే కోటి, ఇద్దరికి ఆ ఒక చిన్న కాంపిటీషన్ ఉండేది.
అదదే. హ్మ్.
కానీ we are very good friends, we are like brothers.
అదే.
చాలా అభిమానం, నేనంటే కూడా చాలా గౌరవం తనకి.
ఓకే. హ్మ్.
నాన్నగారన్నా నాకు చాలాసార్లు చెప్పాడు, మీరు ఎందుకంటే కష్టపడతారు, నాన్నగారి పాటలు తిప్పి కొట్టేసేయండి అంటాడు కీరవాణి.
<laughs> అదే.
లేదు బాబు నాకు ఏదో చెయ్యాలని తపనయ్యా నాకు సంథింగ్, ఎందుకు నాన్నగారి పాటలు తిప్పి ఎన్నో కొడితే ఇంకా వెళ్ళిపోవచ్చు ఎక్కడికో, దానికి టైం వస్తుంది అప్పుడు కొడతాం, ఇప్పుడున్నంతవరకు నా సరుకు నేను వాడుకొని.
ఆ! హ్మ్. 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 <laughs> ఆ!
ఒకసారి తనకి నాన్నగారి అవార్డు కూడా ఇచ్చాం అనమాట, సాలూరు రాజేశ్వర గారి అవార్డు.
ఓకే. ఓకే.
తను నార్మల్గా ఎటువంటి అవార్డ్స్కి దేనికి వెళ్ళడు, తను చాలా సింపుల్ క్యారెక్టర్, ఆయన చాలా చాలా డీసెంట్ అనమాట తను.
రాదు. హ్మ్. హ్మ్.
యాక్చువల్ కీరవాణి గారు వేటూరి గారి దగ్గర ఉండేవాడు తను.
హ్మ్.
ఎలాగంటే మేము ట్యూన్స్ అన్నీ ఇస్తే ట్యూన్స్ పాడితే వేటూరి గారికి ఆ తత్కారాలు చెప్పేవాడు, లిరిక్స్ చెప్పేవాడు ఆయన. ఆ లిరిక్స్ రాసుకునేవాడు, అసిస్టెంట్గా ఉండేవాడు వేటూరి గారి దగ్గర కీరవాణి గారు.
ఓహ్!
వేటూరి గారు ఎన్నిసార్లు చెప్పేవాడు అంటే కీరవాణి గారు, ఏమయ్యా తను అసిస్టెంట్గా పెట్టుకోండి అయ్యా, చాలా మంచి జ్ఞానస్తుడు అని. గురుగారు మా దగ్గర చాలామంది ఉన్నారు ఇప్పటికీ, ఎక్కడ మా మాకు దగ్గర full assistants, oh my god, ఒక పద్నాలుగు మంది పదిహేను మంది ఉంటారు మాకు అసిస్టెంట్స్.
<chuckles> అదే.
అంటే ఏదో వాళ్ళకి అలా పని ఇప్పించడం, ఉపాధి అంతే, వాళ్ళు నేర్చుకోవటం, అలాగే వాళ్ళకి వాళ్ళకి పేమెంట్లు వేసేవాళ్ళు.
అదే. ఓకే.
పాప కీరవాణికి మటుకు చేతి మాకు కుదరలేదు అది.
ఆ!
అది పాప తను ఎప్పుడు మా పాటలు ప్రతి పాట పాడి వినిపించేవాడు మాకు, ఎంత బాగా చేశారు ఇది అదని చాలా చక్కగా బాగా హెల్తీగా ఉండే.
హ్మ్.
ఇప్పటికీ మాకు హెల్తీ రిలేషన్షిప్.
ఓకే.
కానీ తను ఆయన ఎక్కువ బయటికి రాడు, ఎక్కడ కలవడు, అందువల్ల తను అలా ఉంటాడు కాబట్టి మేము తను డిస్టర్బ్ చేయం. ఎప్పుడన్నా కావాల్సి వస్తే మాట్లాడతాం, లేకపోతే లేదు.
ఓకే. ఓకే. మీరు మీ అబ్బాయి రోషన్ ఆహ్, ఆయన చేసిన సినిమా 'గాయకుడు' మ్యూజిక్స్ ఫంక్షన్‌కి మొత్తం ఇండస్ట్రీలో అందరు మ్యూజిక్ డైరెక్టర్స్‌ని పిలిచారు. మరి కీరవాణి గారు రాలేదు.
అవును,
ఏంటి రీజను?
కీరవాణిని పిలిచాను ఆ రోజు, తను ఎందుకో రాలేదు ఆ రోజు.
హ్మ్.
అంటే వేరే ఉద్దేశం ఏమో అయిపోండొచ్చు, తను రాడు ఎక్కువగా బయటికి, అంటే ఓపెన్ కదా నేను చెప్తున్నాను కదా, ఎవరు పిలిచినా రాడు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
అది ముఖ్యమైన ఏదో తనకు నచ్చిన ఫంక్షన్స్ ఏదో తను దీనికి తగ్గట్టుగా ఉంటే ఏదో వెళ్తాడేమో.
హ్మ్. హ్మ్.
నేను పిలవటం మటుకు జరిగింది, అందరు మ్యూజిక్ డైరెక్టర్ పిలిచాను.
ఓహో! హ్మ్.
ముఖ్యంగా కీరవాణి చేతుల మీదుగానే చేద్దాం అనుకున్నాను.
హ్మ్.
అంటే రెహమాన్ ఉన్నా కూడా రెహమాన్ మా అందరితో పనిచేసాడు వాడు, కీరవాణి దగ్గర కూడా పనిచేశాడు.
ఓహో! హ్మ్. హుహు.
అందరూ మ్యూజిక్ డైరెక్టర్ బ్లెస్సింగ్స్ ఉంటుంది మా వాడికి అన్నట్టు పిలిచాను. బట్ ఆ రోజు ఆయన ఎందుకో కుదరలేదు ఆయన రావడానికి.
ఓకే. ఓకే.
అంతేగాని నేను దాన్ని వేరే రకంగా అనుకోలేదు.
ఓకే. ఓకే.
ఒకరికి కుదరదు, రాలేదు, కావాలని రాకుండా ఉండకపోవచ్చు, కావాలని రా రా అంటే నేను నా డాటర్ మ్యారేజ్ పిలిచాను, రాజమౌళిని పిలిచాను, కీరవాణి పిలిచాను.
ఓహో! హ్మ్.
వాళ్ళు ముందు వాళ్ళు వచ్చి కూర్చున్నారు అక్కడ, ఎంతసేపు గంటలు గంట సేపు కూర్చున్నారు.
ఓకే.
క్రౌడ్ ఆ జనాల్లో వాళ్ళు కూర్చొని మా జనాలతో వెళ్ళిన తర్వాత మాకు వచ్చి వాళ్ళు బ్లెస్సింగ్స్ ఇచ్చారు.
గుడ్. గుడ్.
అంత సంస్కారం ఉన్న మనుషులు వాళ్ళు. అంటే అందువల్ల నేను అనుకున్నాను, సరే ఏదో చాలా ముఖ్యమైన పని ఉండి ఉంటుంది, ఆయన రాలేకపోయాడు
అదే.